నమస్కారం. ఈరోజు మనం భారత రాజ్యాంగంపై ఒక లోతైన విశ్లేషణ చేద్దాం. అంటే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి, అలాగే మన దేశం గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవారికి ఉపయోగపడే కొన్ని నోట్స్ ఆధారంగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఖచ్చితంగా. ఇది కేవలం పరీక్షల కోసమే కాదు, ప్రతి పౌరుడికి అవసరమైన అవగాహన. మన దేశ పరిపాలనకు, మన హక్కులకు, బాధ్యతలకు ఇదే మూలం. ఒక రకంగా మన రూల్ బుక్ అన్నమాట.
ముఖ్యంగా ఈ పోటీ పరీక్షలలో దీని ప్రాముఖ్యతైతే చాలా ఎక్కువ. ప్రిలిమ్స్, మెయిన్స్లో మంచి వెయిటేజ్ ఉంటుంది కదా?
అవునవును, తేలిగ్గా తీసుకోలేం. ఇందులో ఆసక్తికరమైన విషయం ఏంటంటే రాజ్యాంగం స్టాటిక్, డైనమిక్ స్వభావం కలది.
స్టాటిక్, డైనమిక్ అంటే?
అంటే రాజ్యాంగంలోని అధికరణలు, ఆ మౌలిక నిర్మాణం లాంటివి స్థిరంగా ఉంటాయి. కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా సుప్రీంకోర్టు తీర్పులు, పార్లమెంట్ చేసే కొత్త చట్టాలు, సవరణలు, ఇవన్నీ దానికొక డైనమిజం అంటే గతిశీలతనిస్తాయి.
ఓ, అర్థమైంది.
ఉదాహరణకు మౌలిక స్వరూపం సిద్ధాంతం ఉంది కదా, అది న్యాయస్థానాల వ్యాఖ్యానం ద్వారానే వచ్చింది. మనం ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగమంటే ఏమిటి అంటే నియమాలు. రాజకీయ వ్యవస్థ అంటే ఎవరు ఎలా ఆ నియమాలను అమలు చేసే యంత్రాంగం. పరిపాలన అంటే యాక్షన్, రోజువారీ నిర్వహణ. ఇవి వేర్వేరు.
మరి ఇంత ముఖ్యమైన రాజ్యాంగాన్ని మనమే రాసుకోవాలనే ఆలోచన అసలు ఎలా మొదలైంది? దాని చరిత్ర ఏంటి?
ఆ ఆలోచనకు బీజం వేసింది నిజానికి ఎంఎన్ రాయ్ గారు. ఆ తర్వాత 1935లో అనుకుంటా కాంగ్రెస్ అధికారికంగా రాజ్యాంగ పరిషత్ కావాలని డిమాండ్ చేసింది.
ఆ తర్వాత?
చివరికి 1946లో వచ్చిన క్యాబినెట్ మిషన్ ప్లాన్ సిఫారసులతో మన రాజ్యాంగ పరిషత్ ఏర్పడింది.
దాని నిర్మాణ ప్రక్రియ ఎలా సాగింది? ఆ కమిటీలు, సభ్యులు?
మొదటి సమావేశం జరిగినప్పుడు డాక్టర్ సచ్చిదానంద సిన్హా గారు తాత్కాలిక అధ్యక్షులుగా ఉన్నారు. ఆ తర్వాత డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు శాశ్వత అధ్యక్షులు అయ్యారు. అయితే వీటన్నిటికంటే అత్యంత కీలకమైనది మాత్రం డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ అధ్యక్షతన ఏర్పాటైన ముసాయిదా కమిటీ.
డ్రాఫ్టింగ్ కమిటీ కదా?
అవును, డ్రాఫ్టింగ్ కమిటీ. వీళ్లు దాదాపు 60 దేశాల రాజ్యాంగాలను స్టడీ చేశారు. కానీ గుడ్డిగా కాపీ చేయలేదు. వాటిలోని మంచి అంశాలను మన దేశ పరిస్థితులకు, ముఖ్యంగా సామాజిక న్యాయం, సమానత్వం లాంటి ఆశయాలకు తగ్గట్టుగా మార్చుకుని తీసుకున్నారు. అందుకే కదా అంబేడ్కర్ గారిని భారత రాజ్యాంగ శిల్పి అని పిలుస్తాం.
ఈ మొత్తం ప్రాసెస్కు ఎంత సమయం పట్టిందంటారు?
అబ్బో, చాలా సమయమే పట్టింది. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు.
అమ్మో, అంత టైమా?
అవును, అంత శ్రమించి రాసిన రాజ్యాంగాన్ని నవంబర్ 26, 1949న ఆమోదించారు. అదే మనం రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటాం.
తర్వాత జనవరి 26, 1950 నుండి ఇది పూర్తిగా అమల్లోకొచ్చింది.
ఆ జనవరి 26నే ఎందుకు ఎంచుకున్నారు?
దానికొక చారిత్రక కారణముంది. 1930లో అదే రోజున లాహోర్లో కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్ తీర్మానం చేసింది. దాని జ్ఞాపకార్థం ఆ తేదీనెంచుకున్నారు.
ఇంతకీ ఈ రాజ్యాంగం యొక్క ఆత్మ అంటే దాని మూలతత్వమేమిటి? దాన్ని ఎక్కడ చూడగలం మనం?
దానికోసం మనం ప్రవేశిక అంటే ప్రియాంబుల్ చదవాలి. జవహర్లాల్ నెహ్రూ గారు ప్రవేశపెట్టిన ఆశయాల తీర్మానం దీనికి బేస్. ఇది కేవలం ఒక ముందుమాట కాదు, మన రాజ్యాంగ నిర్మాతల ఆశయాలకు, మన రాజ్యాంగం యొక్క ఫిలాసఫీకి అద్దం పడుతుంది.
మరి దీనికి లీగల్ వాల్యూ ఉందా? అంటే కోర్టుల్లో దీన్ని పరిగణిస్తారా?
ఓ, ఖచ్చితంగా ఉంది. కేశవానంద భారతి కేసు 1973లో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగమే అని. రాజ్యాంగంలోని ఆర్టికల్స్ను అర్థం చేసుకోవడంలో ఇదొక గైడ్లా పనిచేస్తుంది.
అందులోని ముఖ్యమైన పదాలు?
సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర. ఈ పదాలు మన దేశ స్వరూపాన్ని, లక్ష్యాలను చెబుతాయి. అయితే ఇందులో సామ్యవాద, లౌకిక అనే పదాలు మొదట్లో లేవు. వాటిని 1976లో 42వ సవరణ ద్వారా చేర్చారు.
ఓకే, మరి ఇంత గొప్ప ఆశయాలను ఆచరణలో పెట్టడానికి ఎలాంటి నిర్మాణం అవసరమైంది?
అందుకే మన రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యంత పెద్ద, అంటే సుదీర్ఘమైన లిఖిత రాజ్యాంగంగా తయారైంది. దేశంలో ఉన్న వైవిధ్యం, కేంద్రానికి రాష్ట్రాలకు కలిపి ఒకే రాజ్యాంగం ఉండటం, ఇంకా 1935 భారత ప్రభుత్వ చట్టం నుండి చాలా పరిపాలనా విషయాలు తీసుకోవటం, ఇవన్నీ కారణాలు. ఇప్పుడు సుమారు 25 భాగాలు, 470కి పైగా అధికరణలు, 12 షెడ్యూళ్లు ఉన్నాయి.
ఇంతకుముందు మీరు వేరే దేశాల నుండి అంశాలు తీసుకున్నారని చెప్పారు కదా, కొన్ని ఉదాహరణలు?
అవును, చాలా దేశాల నుండి మంచి విషయాలు తీసుకున్నాం. ఉదాహరణకు బ్రిటన్ నుండి పార్లమెంటరీ విధానం తీసుకున్నాం. అంటే ప్రభుత్వానికి జవాబుదారీతనం ఉండాలని. అమెరికా అధ్యక్ష తరహా విధానం స్టెబిలిటీ ఇస్తే, మన పార్లమెంటరీ విధానం అకౌంటబిలిటీ ఇస్తుందని మన వాళ్ళు భావించారు.
ఇంకా?
అలాగే అమెరికా నుండి ప్రాథమిక హక్కులు, జ్యుడిషియల్ రివ్యూ పవర్, ఐర్లాండ్ నుండి ఆదేశిక సూత్రాలు, కెనడా నుండి బలమైన కేంద్రంతో కూడిన ఫెడరల్ సిస్టమ్, ఇలా చాలా తీసుకున్నారు.
ఓ, ఈ కలయిక వల్లే మన సిస్టమ్ను క్వాజీ ఫెడరల్ అంటారా? అంటే ఏకకేంద్ర లక్షణాలతో కూడిన సమాఖ్య అని.
అవును, కరెక్ట్. అధికారాలు కేంద్ర, రాష్ట్రాల మధ్య పంచబడినప్పటికీ బలమైన కేంద్రం, సింగిల్ సిటిజన్షిప్, గవర్నర్ వ్యవస్థ, all India services, emergency powers ఇవన్నీ దానికి కొన్ని యూనిటరీ అంటే ఏకకేంద్ర లక్షణాలను ఇస్తున్నాయి.
ఇక్కడే ఇంకో చాలా ముఖ్యమైన కాన్సెప్ట్ వస్తోంది. అదే రాజ్యాంగ మౌలిక స్వరూపం సిద్ధాంతం. బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్ అంటాం కదా?
కేశవానంద భారతీ కేసులో వచ్చింది కదా అది?
ఎగ్జాక్ట్లీ. కేశవానంద భారతీ కేసులోనే సుప్రీంకోర్టు దీన్ని ప్రతిపాదించింది.
దాని ప్రకారం రాజ్యాంగాన్ని అసలు సవరించలేరా?
లేదు, సవరించవచ్చు. ఆర్టికల్ 368 ప్రకారం పార్లమెంటుకు అధికారముంది. కాని రాజ్యాంగం యొక్క మౌలిక లక్షణాలను మార్చలేదు. ఉదాహరణకు ప్రజాస్వామ్యం, లౌకికత్వం, ఫెడరలిజం, న్యాయ సమీక్ష, రూల్ ఆఫ్ లా ఇలాంటి కోర్ ప్రిన్సిపల్స్ను టచ్ చేయకూడదు.
అంటే ఇది రాజ్యాంగానికి దృఢత్వం, వశ్యత మధ్య ఒక బ్యాలెన్స్ లాంటిదా?
పర్ఫెక్ట్. అదే. రిజిడిటీకి, ఫ్లెక్సిబిలిటీకి మధ్య ఒక అద్భుతమైన సమతుల్యతను ఈ సిద్ధాంతం ఇచ్చింది. మొత్తంగా చూస్తే భారత రాజ్యాంగం అనేది కేవలం కొన్ని చట్టాల పుస్తకం కాదు. అది మన స్వాతంత్ర సమరయోధుల ఆశయాలు, ఈ దేశ ప్రజల ఆకాంక్షల ప్రతిబింబం. అంతేకాదు, అది నిరంతరం ఎదుగుతూ మారుతూ ఉండే ఒక జీవనపత్రం. దాని నిర్మాణం, దాని ఫిలాసఫీ, ముఖ్యంగా ఈ మౌలిక స్వరూపం సిద్ధాంతం, ఇవన్నీ దాని ప్రత్యేకతను చాటుతున్నాయి.
నిజమే. అయితే మనం ఇందాక చర్చించిన ఈ మౌలిక స్వరూపం సిద్ధాంతంపై ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్న మిగిలి ఉంది. రాజ్యాంగంలో ఏది మౌలిక స్వరూపం కిందికి వస్తుంది, ఏది రాదు అని ఫైనల్గా డిసైడ్ చేసే అధికారం న్యాయ వ్యవస్థ చేతిలో ఉండటం, అది కరెక్టేనా? అంటే ప్రజలు ఎన్నుకున్న పార్లమెంటు అధికారాలకు న్యాయ వ్యవస్థ స్వతంత్రతకు మధ్య ఉండాల్సిన ఆ సెన్సిటివ్ బ్యాలెన్స్ను ఇది ఎలా ప్రభావితం చేస్తుంది? దీనిపై మనం ఇంకా లోతుగా ఆలోచించవచ్చు.